హాయ్ అండి. ఈరోజు సండే స్పెషల్ అండి. ఏంటా అనుకున్నారా? క్యాబేజీ పచ్చడి అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఈరోజు మీకు అదే చూపిస్తున్నాను. ఇంకా టమాటా పచ్చడి, ఇంకా మజ్జిగ చారు. చూసారా ఎంత యమ్మీగా ఉన్నాయో? ఇప్పుడు క్యాబేజీ పచ్చడి ఎట్లా చేసుకుందామో చూద్దాం. పచ్చిమిర్చి, క్యాబేజీని చిన్నగా ముక్కలు చేసుకొని నూనె వేసి బాగా వేయించుకోవాలండి. ఎంత బాగా వేగితే అంత రుచిగా ఉంటుంది క్యాబేజీ పచ్చడి. పచ్చిమిరపకాయలు వేసుకున్నామనుకోండి చక్కగా కొబ్బరి పచ్చడిలా ఉంటుంది. అదే ఎండుమిరపకాయలు వేస్తే వేరుశనక్కాయ పచ్చడిలా ఉంటుందండి ఈ క్యాబేజీ. దాంట్లో సరిపడినంత చింతపండు వేసి బాగా వేపుకుందామండి. బాగా వేగాక పక్కన పెట్టుకొని ఆరబెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకొని దాంట్లో వేయించి పెట్టుకున్న క్యాబేజీ, పచ్చిమిర్చి, చింతపండు వేసి మిక్సీ చేయండి. కొంచెం కోర్స్గా చేసుకుందాం, బాగుంటుంది. ఇప్పుడు తిరుగుమాత వేసుకుందాం. తిరుగుమాతలో ఆవాలు, జీలకర్ర మస్ట్ అండ్ should అండి. దాంట్లోనే ఇది క్యాబేజీ కొంచెం గ్యాస్ వస్తుంది కాబట్టి కొంచెం ఇంగువ వేసుకుందాం, బాగుంటుందండి ఇంగువ వేస్తే. కొంచెం ఇంగువ వేసుకొని వేయించాక వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకుందామండి. నేను ఫస్ట్లో కూడా వేసాను మిక్సీలో, ఇప్పుడు వేయించిన దాంట్లో కూడా వేస్తున్నాను నూనెలో. వెల్లుల్లిపాయలు బాగుంటాయండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే క్యాబేజీ పచ్చడి రెడీ అండి. ఎంతో యమ్మీగా ఉంటుందండి. ఒకసారి మీరు చేసుకొని చూడండి. దాంతోపాటు నేను టమాటా పచ్చడి కూడా చేశానండి, ఎందుకంటే మా చిన్న పాపకి ఇష్టం. దాంతోపాటు మజ్జిగ చారు కాంబినేషన్ హ్యాపీగా ఉంటుందండి. కడుపు చల్లగా ఉంటుంది. పచ్చళ్ళు తిని వేడి చేస్తాను అనుకోవద్దు, మజ్జిగ చారు వేసుకొని చల్లబరుచుకోవచ్చు. Viranvibes ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.